Welcome to AP Today News. Parvathipuram ITDA పరిధిలో విధులు నిర్వహిస్తున్న సిఆర్టీలను తక్షణమే రెన్యువల్ చేయాలని కోరుతూ పార్వతీపురం ఐటీడీఏ ఎదుట యూటీఎఫ్ ఆధ్వర్యంలో సిఆర్టీలో సవర భాష వాలంటీర్లు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. పాడేరు ఐటీడీఏలో రెన్యువల్ ఆర్డర్లు ఇస్తే పార్వతీపురం ఐటీడీఏ, సీతంపేట ఐటీడీఏలో ఎందుకు అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, గిరిజన విద్యారంగంతో అధికారులు ఆటలాడుతున్నారని యూటీఎఫ్ నాయకులు మండిపడ్డారు. అలాగే 10 లోపు ఉన్న పాఠశాలలో సిఆర్టీలను నియమించాలని, అలాగే 71 జీపీఎస్ పాఠశాలలో నియామకాలు జరపకుండా దాదాపు 40 పాఠశాలలు మూతవేయబడ్డాయని, అధికారులు తప్పుడు లెక్కలతో దుస్థితి ఏర్పడిందని యూటీఎఫ్ నాయకులు అన్నారు. అలాగే కోర్టు ఆదేశాల మేరకు డిఎస్సిలో సిఆర్టీ పోస్టులను మినహాయింపు చేసిన కారణంగా ఐటీడీఏ అధికారులు సిఆర్టీ పోస్టుల ప్రభుత్వానికి స్పష్టం చేయాల్సి ఉందని, తక్షణమే అధికారులు స్పందించి చర్యలు చేపట్టాలని కోరారు.
We want justice! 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 We want justice!
కొంతమందికి రెన్యువల్ చేయడం సిగ్గు సిగ్గు. కొంతమందికి రెన్యువల్ చేయడం సిగ్గు సిగ్గు. వెంటనే రావాలి అధికారులు వెంటనే. రెన్యువల్ ఆర్డర్స్ ఇవ్వడం సిగ్గు సిగ్గు. కొంతమందికి రెన్యువల్ ఆర్డర్స్ ఇవ్వడం సిగ్గు సిగ్గు.
10లోపు విద్యార్థులున్న జీపీఎస్ పాఠశాలకు సిఆర్టీలు నియమించాలి. కోర్టుకి వెళ్ళిన వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్ ఇవ్వాలి. కోర్టుకి వెళ్ళిన వారికి ముందు ప్రిఫరెన్స్ ఇవ్వాలి. భాషా వాలంటీర్లు రెన్యువల్ చేయాలి. భాషా
నా పేరు ఎస్ మురళీమోహన్ రావు, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు పాఠశాలలు తెరిచి సుమారు 40 రోజులు కావస్తూ ఉంది. ఇప్పటికీ సిఆర్టీఎల్ నియామకాలు పార్వతీపురం ఐటీడీఏలో జరగలేదు. ప్రభుత్వం రెన్యువల్ చేయాలని అన్ని సిఆర్టీ పోస్టులకి ఫైనాన్స్ కాన్కరెన్స్ ఇచ్చినప్పటికీ ఇంతవరకు రెన్యువల్ ఉత్తర్వులు ఇవ్వలేదు. మొన్న 2 రోజుల క్రితం కౌన్సిలింగ్ జరిగింది. వాటిలో కొంతమందికి ఇస్తాం, కొంతమందికి ఇవ్వమని చెప్పేసి ఇక్కడున్న అధికారులు సొంత భాష్యం చెప్తా ఉన్నారు. ప్రభుత్వం మాత్రం అన్ని సిఆర్టీ పోస్టులకి ఫైనాన్స్ కాన్కరెన్స్ ఇవ్వడం జరిగింది. యూటీఎఫ్గా కానీ సిఆర్టీల సంఘంగా కానీ మేము అడుగుతున్నది ఏంటంటే, ప్రభుత్వం ఇచ్చింది గ్రాంట్స్, మరి ఆ ప్రభుత్వం ఇచ్చిన దానికి మీరు సొంత భాష్యం చెప్పి సిఆర్టీలకి ఎందుకు రెన్యువల్ చేయరని చెప్పేసి ఇక్కడ అధికారుల్ని మనం ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు సుమారు 71 జీపీఎస్ పాఠశాలలు 10 లోపు ఉన్నాయి స్ట్రెంగ్త్, వాటికి ఒక్క సిఆర్టీని కూడా ఇప్పటివరకు కేటాయించలేదు. అలాగే 40 పాఠశాలలు ఈరోజు ఏ ఒక్క టీచరు లేకుండా మూతపడి ఉన్నాయి. అధికారులు దొంగ లెక్కలు చెప్పి మేము టీచర్లను అక్కడికి పంపిస్తున్నాం, అక్కడ పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి దొంగ లెక్కలు చెప్పి చేస్తూ ఉన్నారు. అందుకని ఈరోజు యూటీఎఫ్ పక్షాన సిఆర్టీలు అందరినీ రెగ్యులర్ చేయాలని, అగెనెస్ట్ ఎస్జిటిలో ఉన్న 40 మందిని కూడా రెన్యువల్ చేయాలి. ఒకేసారి వన్ టైం ఒకేసారి వీళ్ళందరికీ రెన్యువల్ ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పేసి యూటీఎఫ్ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఈరోజు జీపీఎస్ పాఠశాలల్లో 10 లోపు ఉన్న జీపీఎస్ పాఠశాలకి సిఆర్టీలు కేటాయించాలని చెప్పేసి యూటీఎఫ్ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఇటీవల డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ డిఎస్సి నోటిఫికేషన్లో సిఆర్టీ పోస్టుల్ని కొన్ని డిఎస్సికి అప్పచెప్పారు. ఇక్కడ సిఆర్టీలు అందరూ కోర్టుకు వెళ్ళారు. దాన్ని కోర్టు వాళ్ళకి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. ఆ తీర్పుకు భిన్నంగా ఈరోజు ఆ పోస్టులను చూపించకుండా ఈ అధికారులు చూస్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటిపైన అధికారులు వచ్చి ఇప్పుడు వెంటనే సమాధానం చెప్పాలి, వీళ్ళందరినీ రెన్యువల్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే మరొక ముఖ్యమైన విషయం, ఈరోజు భాషా వాలంటీర్లు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1500 మంది భాషా వాలంటీర్లు పనిచేస్తూ ఉన్నారు. పాడేరులో వీళ్ళకి రెన్యువల్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు గిరిజన భాషా వాలంటీర్లకి. కానీ ఈరోజు పార్వతీపురం కానీ సీతంపేట కానీ ఈరోజు ఉత్తర్వులు ఇవ్వలేదు. అధికారులు వెంటనే వాళ్ళకి రెన్యువల్ ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పేసి వారలుగా మౌఖికంగా చెప్పారు. కానీ ఎటువంటి రిటర్న్గా ఉత్తర్వులు ఇవ్వలేదు. కాబట్టి వాళ్ళకి వెంటనే ఉత్తర్వులు ఇవ్వాలని యూటీఎఫ్ డిమాండ్ చేస్తూ ఈరోజు ఐటీడీఏ వద్ద నిరసన చేపడతా ఉంది. ముఖ్యంగా ఇక్కడున్న అధికారులు నిర్లక్ష్య వైఖరి కారణంగా ఇటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అధికారులు వచ్చినంత వరకు కూడా సమాధానం చెప్పేటంత వరకు కూడా కదిలేయలేదని చెప్పేసి పత్రికా విలేకరులు అలాగే ప్రింట్ మీడియా తరఫున ముందు యూటీఎఫ్గా మేము అధికారులకి హెచ్చరిస్తూ ఉన్నాం.